హాయ్ అండి. మొన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. నిన్నైతే వీడియో పెట్టలేకపోయాను. హర్షి పాపకి అస్సలు బాగాలేదనమాట. జ్వరం, కోల్డ్, అలాగే వామిటింగ్స్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. బాగా నీరసంగా ఉండటం వల్ల ఇక నా ఏ వీడియో తీయలేకపోయినా, అసలు ఉన్న వీడియో కూడా పెట్టలేకపోయాను అనమాట. ఒక చిన్న షార్ట్ వీడియో కూడా పెడదాం అనుకున్నాను, కానీ అసలు పెట్టడం కుదరలేదనమాట. పాపను చూసుకుంటూ ఉండిపోయాను. ఇక హాస్పిటల్ ఇవన్నీ తిరుగుతూ ఇప్పుడైతే మొన్నటి వీడియో కంటిన్యూషన్లో నేను అల్లం ఇవన్నీ నానబెట్టాను కదా! ఈరోజైతే నేను అవన్నీ అంటే అదే రోజు చేశాను. కానీ ఫుల్గా వీడియో మొత్తం పెడితే లెంత్ ఎక్కువైపోతే మీకు బోర్ కొట్టున్నట్టు ఉంటుందని ఇలా 2 భాగాలుగా అయితే చేశాను అనమాట వీడియో. ఇప్పుడైతే వెండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఒక పక్క అయితే చిక్కుడుకాయలు అయితే ఇలా ఒలిసి పెట్టుకున్నాను అనమాట. చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మా ఇంట్లో పెద్దగా ఎవరికి ఇష్టం ఉండదు, నేను ఒక్కదాన్ని అనమాట. అందుకని పావు కిలో చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఎండుమిరపకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను కదా! అలాగే కరివేపాకు కొంచెం వేసాను అనమాట, ఏదో లేనట్టుగా. మళ్ళీ తర్వాత ఇంకొక రెమ్మలు వేసానులేండి. నాదైతే నేను షూట్ అయితే చేయలేదనమాట. ఇలా కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై అయితే చేశాను. అలాగే ఇక్కడైతే చిక్కుడుకాయలు ఒలిసాను కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఒలిసాను. ఒక్కసారి వాటర్లో కడిగేసిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి అప్పుడు మనం ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ నీళ్ళల్లో బాగా ఇలా రుద్దుతూ ఇలా అయితే కడిగేసుకున్నాను. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఈ కూరగాయలు వేస్తారు కాబట్టి మురికి అనేది ఉంటుంది. అలాగే మనం ఒలవంగానే నీళ్ళు పోసేసి ఉడకబెట్టుకోకూడదు అనమాట. అందులో మురికి అలాగే ఉండిపోతుంది అనమాట. ఇక్కడ అంటే నీళ్ళు వంపుతాము, కానీ అయినా వాటికి పడుతుంది కదా ఈ ముక్కలకి, చిక్కుడుకాయ ముక్కలకి. అందుకని 1-2 సార్లు కడుక్కొని ఇలా అయితే కొన్ని నీళ్ళు పోసుకొని కొంచెం పసుపు, సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ఫ్రై చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక నా కుక్కర్లో పెట్టకుండా ఇలాగే పెట్టేసాను. కుక్కర్లో పెడితే ఇంకా ఈజీగా త్వరగా ఉడికిపోతాయి. దానికోసం ఎందుకులే కుక్కర్ అని ఇలా కొన్ని వాటర్ పోసేసి అలా పక్క స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇక్కడైతే చూసారా, ఎండుమిరపకాయలు అయితే ఫ్రై అయితే అయిపోయినాయి. ఇవి కాసేపు అంటే పావు గంట సేపు అలా పక్కన పెట్టేసామనుకోండి, చాలా క్రిస్పీగా అవుతాయి. అప్పుడు మనం రోట్లో దంచుకోవడానికి బాగుంటాయి. ఎందుకే అవి వెండుమిరపకాయలు ఫ్రై చేస్తున్నాం ఎందుకు అక్క అనుకుంటారో, తెల్లగడ్డల కారం కోసం అనమాట. ఎప్పుడైనా కూరల్లోకి, చేపల పులుసులోకి, అలాగే దోశలు చేసేటప్పుడు కొంచెం స్పైసీగా తినాలనుకున్నప్పుడు ఆ కారం, తెల్లగడ్డల కారం చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. మొన్నటి వీడియోలో నేను అల్లం నానబెట్టేది చూపించాను కదా, అలాగే అల్లం బాగా నానిపోయింది. ఇక్కడైతే చూడండి, తెల్లగడ్డలు కూడా ఇలా పాయలుగా తీసి ఇలా వాటర్లో అయితే వేసాను. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అసలు తెల్లగడ్డలు ఒలవాలంటేనే పెద్ద టాస్క్ ఉంటుందన్నమాట. అసలు ఒలవాలన్నా కూడా చిగురు నొప్పి వచ్చేస్తాయి కదా, ఏదేదో ప్రయోగాలు చేసి తెల్లగడ్డలు ఒలవటానికి ప్రయత్నిస్తారు. కానీ నేను చెప్పే టిప్స్ అయితే మీరు పాటించండి, చాలా ఈజీగా ఒలిసేయచ్చు అనమాట. అసలు చేతికి స్మూత్‌గా ఒలిసేయొచ్చు. అసలు గోళ్ళు కూడా చిగుర్లు ఉంటాయి కదా! గోళ్ళకి చిగుర్లు కూడా నిప్పేవి అనమాట. ఇక్కడైతే చూడండి, అంటే తెల్లగడ్డలు పాయలుగా తీసేసి అలా వాటర్‌లో నానబెట్టాను కదా! కాసేపు ఆగిన తర్వాత అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఆల్మోస్ట్ చిక్కుడుగాయలు కూడా ఉడికినాయి. చాలా మెత్తగా ఉడికినాయి అనమాట. ఇవన్నీ ఇలా బయట సైడ్ అయితే పెట్టుకున్నాను. ఇదంతా నేను మధ్యాహ్నం అయితే చేశాననమాట. మధ్యాహ్నం పూట ఖాళీగా ఉంటుంది కదా! ఆ టైంలో అయితే చేశాను. అందులో ఈరోజు సండే అనమాట. సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే పోయిన సండే రోజు. ఎక్కడైతే చూడండి, ఇక నా తెల్లగడ్డలు ఎలా ఈజీగా తొలుస్తున్నానో. ఒక హాఫ్ అన్ అవర్ అలాగే పెట్టేసేయాలి తెల్లగడ్డలు. లేదా ఒక గంట అయినా నానబెడితే త్వరగా ఈజీగా అయితే వచ్చేస్తాయి. నేనైతే ఒక గంట సేపు ఇలా పాయలు తీసేసి ఇలా అయితే పెట్టేశాను. చూడండి ఎలా ఒలుస్తుంటే అసలు చేతికి అసలు స్మూత్‌గా ఉందనమాట. అసలు నొప్పే లేదనమాట. ఈజీగా ఇలా వచ్చేస్తున్నాయి. ఇలా చాలా ఈజీగా ఒలుసుకోవచ్చనమాట. ఆయిల్ వేసి, టవల్‌లో ఏసేసి, లేకపోతే ఏదైనా క్లాత్‌లేసి అలా కొడుతూ, తీస్తూ ఉంటారు గదా! ఆయిల్ పూసేసి మన చేత్తోటి రఫ్ చేస్తూ అలా తీస్తారు. అలా ఏమీ అవసరం లేదు. ఇలా ఒక గంట సేపు పాయలు తీసేసి తెల్లగడ్డలు ఇలా నానబెట్టుకొని, తర్వాత ఇక మనం గాని మధ్యాహ్నం పూట ఖాళీ టైంలో కూర్చున్నామంటే ఖచ్చితంగా ఇలా అయితే మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవటానికి ఇలా రెడీ చేసుకోవచ్చనమాట. చాలా ఈజీగా అయితే ఈ తెల్లగడ్డలైతే వచ్చేస్తాయి. నాకైతే ఈ టిప్స్ ఇలాగే యూట్యూబ్‌లో చూసి నేను ఫాలో అయ్యాను. ఖచ్చితంగా నాకైతే నచ్చింది. ఇక్కడైతే అల్లం, తెల్లగడ్డలైతే మొత్తం ఇలా నీట్‌గా రెడీ చేసుకున్నాను. ఎలా ఉన్నాయో చూడండి. చాలా లేత అల్లం అనమాట. భలే ఉందనమాట అల్లం పేస్ట్ కూడా. ఇక్కడైతే ఇవి కొన్ని తెల్లగడ్డల కారం చేస్తున్నాను కదా! అందుకోసమని ఇలా తొక్కులు ఉండంగానే అలా ఉంచేసాననమాట. అలా ఉంటేనే తెల్లగడ్డల కారం టేస్ట్ బావుంటుంది. అవి కూడా పైన స్కిన్ అనేది తీయకూడదు తెల్లగడ్డలకి. ఇక్కడైతే ఇదిగండి ఎండుమిరపకాయలైతే బాగా సల్లారిపోయినాయి. అసలు చాలా మెత్తగా అయిపోయినాయి అనమాట. నేను ఈ అల్లం తెల్లగడ్డలకి ఈ పైనున్న ఈ స్కిన్ అంటే తొక్కులు ఇవన్నీ తీసేసరికి ఎండుమిరపకాయలు చాలా మెత్తగా అయిపోయాయి. కొంచెం కరకరలాడుతుంటేనే రోట్లో మనం ఇలా ఉప్పు వేసి దంచామనుకోండి త్వరగా మెదిగిపోతది. అంటే సాయంత్రం అయిపోయిందనమాట. ఇక కొంచెం ఎండ కూడా వెళ్ళిపోయింది. అంటే ఎండ కాస్తూ ఉంటే కొంచెం మెత్తగా ఉన్న ఎండలో గాని పెట్టేసామనుకోండి మళ్ళీ కరకరలాడతాయి. మనం ఇలా రోట్లో దంచుకున్నా కూడా త్వరగా దంచవచ్చు. కానీ ఇలా మెత్తగా ఉన్నాయన్నమాట. ఎంత దంచుతున్నా అసలు నలగట్లేదు. అందుకని నేను మిక్సీలో కొంచెం కచ్చా పచ్చిగా అయితే పట్టేసాననమాట. పట్టేసిన తర్వాత అప్పుడు మళ్ళీ రోట్లో దంచాను. దంచి తెల్లగడ్డలు వేసి కొంచెం సాల్టు వేసి తొక్కేసాననమాట. ఇప్పుడైతే చూడండి, తెల్లగడ్డలు వేసి దంచేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం దంచుతూ ఉంటే, అంటే పచ్చి కారంలోనే కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఇలా ముద్దగా దంచుకుంటే తెల్లగడ్డల కారం ఇలా రెడీ అవుతుంది. చాలా బావుంటదనమాట. కొంచెం కారం కూడా స్పైసీనెస్ ఎక్కువ లేకుండా కారం కూడా తగ్గుతుంది. అప్పుడు మనం దోశలకు కానీ దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రై చేసే కర్రీస్‌లైనా. ఇక్కడైతే చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎంత నీట్‌గా అసలు ఎక్కడ కూడా కొంచెం పలుకులనేది లేకుండా చాలా మెత్తగా అయితే పెట్టేసాను. ఇది నేను అంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా! అల్లం అల్లం పావు కేజీ, అలా పావు కేజీ తెల్లగడ్డలు, అలాగే పట్టేటప్పుడైతే నేను పసుపు అయితే వేయలేదనమాట. సాల్ట్ కొద్దిగా ఆయిల్ వేసేసి పట్టేసాను. కొద్దిగా కూడా నేను వాటర్ అయితే వేయలేదనమాట. అంటే వాటర్ వేస్తే కొంచెం అంటే ఫ్రిడ్జ్‌లో పెట్టినా కొంచెం బావుండదు. అంతకుముందు అచ్చంగా నేను వాటర్ వేసే పట్టేసాను. అందుకని కొంచెం నాకు అప్పుడు నచ్చలేదు. ఆయిల్ గాని వేస్తే అసలు పాడవదనమాట. 5, 6 నెలలు పైనే ఉంటుంది. కాకపోతే నేనెప్పుడు 2 నెలలకి సరిపడా మాత్రమే పావు కిలో, పావు కిలో అల్లం, పావు కిలో తెల్లగడ్డల పేస్ట్ అయితే కనీసం 2 నెలలు వస్తదనమాట. నేను వాడేదాన్ని బట్టి వస్తది. ప్రతిదీ ఏందంటే మసాలా కూరలు అలాగే నాన్ వెజ్ కర్రీస్ చేస్తే ఒక నెల రోజులు మాత్రమే వస్తదనమాట. ఇక ప్రతి దాంట్లో వెయ్యాలి కాబట్టి దానికి కొలత అంటే ఏమీ ఉండదు. పసుపు అయితే వేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అలా పెట్టేసాను. ఇక్కడైతే చూడండి, చిక్కుడుకాయలు కూడా ఫ్రై చేస్తున్నాను. జస్ట్ ఏం లేదు, తాలింపు అయితే పెట్టేసాను. ఇక తెల్లగడ్డల కారం ఉంది కదా! అలాగే ఇక పసుపు అయితే వేసి ఉడకబెట్టాను కాబట్టి ఇక పసుపు అయితే అసలు వేయలేదు. వేసామంటే అసలు బాగుండదనమాట. ఇలా తెల్లగడ్డల కారం వేసేసి ఇలా ఫ్రై అయితే చేశాను. ఇలా తాలింపులో పెట్టిన తర్వాత కాసేపు మనం స్టవ్‌ని సిమ్‌లో పెట్టి మనం గాని ఉడికించుకున్నామంటే ఖచ్చితంగా ఆ తెల్లగడ్డల ఫ్లేవర్ అనేది కూరకు పట్టి చాలా కమ్మదనంగా ఉంటుంది. ఇప్పుడైతే నైట్ అనమాట. మధ్యాహ్నం అంతా ఈ తెల్లగడ్డలు, అల్లం, వెల్లుల్లి పేస్ట్ అది చేయడమే సరిపోయింది. ఇక నైట్ వచ్చేసి ఏదో నాకు కొంచెం తీపి తీపిగా తినాలనిపించిందనమాట. ఇప్పుడైతే నేను ఈ బెల్లం కొంచెం ఒక 100 గ్రాముల బెల్లం అయితే తీసుకొని ఇలా కొన్ని వాటర్ పోసి ఇలా అయితే కరిగించుకున్నాను. ఇంతకీ ఎందుకక్క బెల్లం అనుకుంటారా? ఈరోజు నేను గోధుమ పిండితోటి ఈ బెల్లం అదే రొట్టెలు అంటారు కదా! అవైతే చేస్తున్నాననమాట. అంటే ఈ దోసల్లా ఉంటాయన్నమాట. బావుంటాయి. అలాగే బాగా టేస్ట్‌గా మంచి స్మెల్ కోసం 2 యాలకులైతే ఇలా మెత్తగా దంచి ఇలా అయితే వేసాను. ఇది యాలకుల పౌడరు, అలాగే యాలకుల్లో పైన తొక్కలుంటాయి కదా! అవి అయితే వేస్తే నాకు అంతగా నచ్చవనమాట. అందుకని అవి అయితే తీసేసాను. ఇక్కడైతే ఇదిగోండి, బెల్లం బాగా కరిగిపోయింది కదా! కొద్దిగానే వాటర్ అయితే పోసుకున్నాను. కొంచెం గోధుమ పిండి వేసుకొని ఇలా ఉండలుగా లేకుండా ఇలా అయితే కలుపుకున్నాను. ఇలా కలిపిన కొంచెం గోధుమ పిండి కొంచెం అక్కడక్కడే ఇదిగోండి కొద్దిగా ఉండలు ఉండలుగా అలా ఉంటదనమాట. కానీ ఇలా ఉన్నా బానే ఉంటుంది. ఇక్కడైతే కొంత నూనె అయితే తీసుకున్నాను. అలాగే ప్యాన్ అయితే పెట్టేసాను. దోసల పెను సపరేట్‌గా ఉంది. ఇదైతే దోసల పెనుమే. ఇప్పుడైతే ఇందులో దోసలు కొంచెం రావట్లేదని ఇలా రొట్టెలు చేసుకోవటానికైతే ఉపయోగించుకుంటున్నాననమాట. పడేయకుండా సపరేట్‌గా మళ్ళీ రొట్టెల ప్యాన్ అనేది మనం కొనకుండా ఇలా కూడా మనం దోసలు పోసే పెనం మీద వాడంగా వాడంగా రాలేదనుకోండి దోసలు, అది రొట్లకి అంటే గోధుమ రొట్టెలకి ఇంకేసి ఏదైనా వాటిలకైతే చేపలు ఫ్రైకి అలా వాడుకోవటానికి చాలా బావుంటదనమాట. నేను ఎక్కువగా చేపలు ఫ్రై చేసుకునేటప్పుడు దీంట్లోనే యూజ్ చేస్తాను. ఆయిల్‌లో డీప్ ఫ్రై చేసినయి అయితే తక్కువ అనమాట మా ఇంట్లో యూజ్ చేయటం. ఎందుకంటే హర్షీ పాప ఉంది కదా! అందుకోసం ఆయిల్ ఎక్కువ క్వాంటిటీలో కర్రీస్‌లో అయితే ఎక్కువ కొంచెం వెయ్యను. కూరని బట్టి నేను వేస్తాననమాట. ఫ్రై కూరలకు కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిలు. ఒక్కొక్క కూరని బట్టి అలా యూజ్ చేస్తాంలెండి. ఇక్కడైతే చూడండి మొత్తానికి గోధుమ పిండితోటి ఇలా తీపి గోధుమ రొట్టెలైతే చేశాను. ఇలా మనం ఏందంటే ఆహ్, అంటే బెల్లం వేయకుండా కూడా మనం అచ్చంగా గోధుమ రొట్టెలు కూడా అంటే చేసుకోవచ్చు. బావుంటాయన్నమాట. ఇవి పిండి కలుపుకొని మళ్ళీ కింద మనం రొట్టెల పెనం మీద చేసుకొని, మళ్ళీ అవి గోధుమ రొట్టెలు చేసుకునే కన్నా ఇలా పిండి సపరేట్‌గా అంటే ఈ బెల్లం వేయకుండా కూడా ఇలా చేసుకోవచ్చనమాట. చాలా ఈజీగా ఉంటాయి. ఒక్కోసారి కూడా అలా ట్రై చేస్తూ ఉంటాను ఒక్కదాన్నే ఉన్నప్పుడు. ఒక్కోసారి అయితే మామూలుగా పిండి కలిపి పెట్టుకొని గోధుమ రొట్టెలైతే చేస్తాను. ఈరోజు ఎంతో కొంచెం ఈ గోధుమ రొట్టెలు తీపి తీపిగా తినాలనిపించిందనమాట, తియ్యగా. అందుకని ఇవైతే చేశాను. భలే నచ్చినాయి మా వాళ్ళకి. ఇవేందంటే సల్లారినవి తింటే కొంచెం అదొకలా ఉంటాయి. వేడివేడిగా తింటే చాలా బావుంటాయి. ఇదిగోండి దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. భలే ఉన్నాయన్నమాట. ఇలా ఏందంటే పిండి కూడా మనం తీపి వేయకుండా అంటే బెల్లం వేయకుండా కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే నేను రేపటి వీడియోలో వేరే వీలైతే చూపిస్తాను. బెల్లం వేయకుండా ఈ గోధుమ రొట్టెలు మనం సింపుల్‌గా ఎలా చేసుకోవాలో. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.